మా హక్కులు మాకు కేటాయించండి. మందకృష్ణ మాదిగ, కొండేపూడి శ్యాంబాబు. వేల డబ్బులు లక్ష గొంతులతో భారీ ర్యాలీ జయప్రదం చేయండి. వేల సంఖ్యలో హాజరు కావాలని తునిలో భారీ ర్యాలీ. తుని నియోజకవర్గం తుని పట్టణం గొల్లప్పారావు సెంటర్ నందు కొండేపూడి శ్యాంబాబు ఆధ్వర్యంలో వేల డబ్బులు లక్ష గొంతులు అనే నినాదంతో ఏడవ తేదీన హైదరాబాద్లో జరిగే సమావేశానికి మాదిగ సోదరులంతా హాజరు కావాలని తునిలో గొల్లప్పారావు సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని వినతి పత్రం అందజేసి సీఎంఆర్ మీదుగా రాజా హై స్కూల్ రోడ్లు నుండి గొల్లప్పారావు సెంటర్ వరకు చేరుకుని మందకృష్ణ మాదిగ గత కొన్ని సంవత్సరాలుగా తమ కులాన్ని గౌరవప్రదంలో నడపడానికి చేసిన కృషికి ఫలితంగా తమ కులాన్ని గుర్తించి పద్మశ్రీ అవార్డుని ఇచ్చినందుకు మోడీ ప్రభుత్వానికి, కిషన్ రెడ్డికి, చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపిన జాతి కోసం పోరాడుతూ బ్రతికి ఉండగానే పద్మశ్రీ అవార్డు పొందిన దళిత సోదరులు వ్యక్తుల్లో మొదటివాడని అన్నారు. అలాగే ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమానికి అనుగుణంగా తునిలో ముప్పైవ తేదీన మూడు వేల డబ్బులతో తాము అంటే చిన్న చూపు చూసేవారికి తగిన బుద్ధి చెబుతామని తెలిపిన కొండేపూడి శ్యాంబాబు. ఈ కార్యక్రమంలో mrps నాయకులు కొండేపూడి శ్యాంబాబు, కొండేపూడి ఉదయ్, గవరయ్య, పలివెల సతీష్, డాక్టర్ విజయ్, ఆరుగుల నూకరాజు, మోతా అబ్బులు, తుమ్మలపల్లి కుమార్, చిన్న టి జ్యోతి, ఆరుగుల మోసే, అజయ్ బాబు, తుమ్మలపల్లి సతీష్, ద్రాక్షరపు రాజేష్, ఆరుగుల జగదీష్, అనంతరపు సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ పట్టణంలో బ్రహ్మాండమైన అన్ని గ్రామాల నుంచి వచ్చి సక్సెస్ఫుల్ చేసినందుకు ఈ ఈ జనానికి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ ఎక్కడైతే తునిలో మనం మాట మోగించామో అదే మాట హైదరాబాద్ కి రేపు ఏడో తారీఖు కూడా కృష్ణమాదిగ గారు అక్కడ మోత మోగిస్తే, అలాగే ఆ నడిబొట్టులో, హైదరాబాద్ నడిబొట్టులో మంచి అత్యుత్తమంగా మాదిగలందరూ కూడా లక్షలాది డప్పులతో వేల గొంతుకలతో అక్కడికి వెళ్ళి మనం అందరం కూడా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ జయప్రదం చేయాలని ఈ కేంద్రానికి అందరికీ కూడా తెలియపరచాలని మనం అందరం కూడా ఈ మాదిగ మాది ఒప్పుకున్నాము అందరూ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరూ కూడా హైలైట్ చేయాలని నేను కోరుతూ ప్రార్థిస్తున్నాను.
ఈ రోజు మరి ఫిబ్రవరి ఏడో తేదీన లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి మద్దతుగా మరి రాష్ట్ర సీనియర్ నాయకులు కొండేపూడి శ్యాంబాబు గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు డప్పుల ప్రదర్శన ర్యాలీ ఆయనకి మద్దతుగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన ప్రతి మాదిగ బిడ్డకు, ఉపకులాల బిడ్డకు కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఓ పక్క కమిషన్ పేరుతో కాలయాపన చేస్తున్న రాష్ట్రాలు కూడా మేము ఇదే తెలియజేస్తున్నాం.
అన్ని కమిషన్లు కూడా మాదిగలు ఉపకులాల వారు అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఉన్నారు. విద్య, వైద్య, సామాజిక రంగంలో మరి వెనుకబడి ఉన్నటువంటి మాదిగ ఉపకులాలను అభివృద్ధి చేసే విధంగా మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు మరి నెరవేర్చుకునే విధంగా ఇక కాలయాపన చేయకుండా తక్షణమే ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగ ఉపకులాల ఐక్యతకు, అభివృద్ధికి ఉపయోగపడాలని ఈ రాష్ట్ర మరి ప్రజాప్రతినిధులకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి పద్మశ్రీ మరి పద్మశ్రీ కమిటీ ఇచ్చినటువంటి ప్రజా వ్యవహారాల మరి ఉద్దేశంలో, ప్రజా వ్యవహారాల సంక్షేమ పోరాటాల్లో మరి ఆయన ముందున్నారని చెప్పి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. మరి అంబేద్కర్ చనిపోయిన తర్వాత మరి ముప్పై సంవత్సరాల తర్వాత అంబేద్కర్ కి భారత ఇస్తే మరి మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమాలకు ముప్పై సంవత్సరాల్లోనే పద్మశ్రీ గౌరవం దక్కిందని మరి మరీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మరి అన్ని కులాలకి సమానత్వం కల్పించాలని మరి మందకృష్ణ గారు మరి ఆరోగ్యశ్రీ, మరి వికలాంగుల పెన్షన్, అలాగే ఆకలి కేకల పోరాటం, ప్రతి ఇంటికి ఐదు కేజీల బియ్యాన్ని, మరి అలాగే వృద్ధులకు పెన్షన్ల పెంపు, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ పెంపు కారణమైనటువంటి మందకృష్ణ బాబు గారి మద్దతుగా కలిసి అడుగేయడానికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొండేపూడి శ్యాంబాబు మాదిగ నాయకత్వంలో అడిగేసి ముందుకు పోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని మరి మరి తెలియజేసుకుంటూ రేపు హైదరాబాద్ లో జరగబోయే ఏడో తేదీన లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని ప్రతి మాదిగ బిడ్డ ఉపకులాల వారు కూడా విజయవంతం చేయాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేక నమస్కారం చెప్పుకుంటూ, ఏదైతే హైదరాబాదులో లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి బదులుగా దానికి మద్దతుగా శ్రీ మాన్యా మందా కృష్ణమాదిగ గారి నాయకత్వానికి బలంగా, పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారికి నాయకత్వానికి బలంగా ధీటుగా దన్నుగా ఈవేళ రాష్ట్రం మొత్తం ఈస్ట్ గోదావరి తుని పట్టణంలో బ్రహ్మాండమైనటువంటి ఆ రేపు జరిగే ఫిబ్రవరిలో జరిగే కార్యక్రమానికి బ్రహ్మాండంగా మా నిరసన ప్రభుత్వానికి, సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. ఒకటోది, మా అధినాయకత్వానికి ఏదైతే శ్రీ పద్మశ్రీ అవార్డు ఇచ్చి గౌరవించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అలాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా మా అభిలాష ఇక్కడతో ఆగదు.
ఒకసారి సార్ ఒకసారి.
ఏబిసిడి వర్గీకరణ, ఈ వర్గీకరణ ఫిబ్రవరి ఏడో తారీఖు లోపల చేయకపోతే, చట్టబద్ధత చేయకపోతే హైదరాబాదులో జరిగే ఏదైనా ఈవెంట్కి ఆ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల. మేము చాలా సార్లు చెప్పాం, చాలా పీస్ఫుల్గా అడ్రస్ చేసాం, కానీ మా డిమాండ్ని విని విన్నట్టుగా పక్కన పెడతా ఉన్నారు. ఇక ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్ నగరాన్ని లక్ష డప్పులతో ఈ శబ్దంతో ప్రపంచం మొత్తానికి వినబడేటట్టు లక్ష డప్పుల గొంతుతో వినపడుతూ ఉంది. మీరందరూ కూడా సహకరించి మన రాష్ట్రాన్ని కూడా, మన రాష్ట్రం నుంచి అధిక జనాభా ఆ మూడో తారీఖు నుంచే హైదరాబాద్ చేరుకోవాలి. మన జిల్లాలకి కేటాయించినటువంటి ఆయా ప్లేసుల్లో మనం ఆక్యుపై చేయాలి. అలాగనే ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ఫుల్ గా చేసినటువంటి అన్ని ప్రాంత నాయకత్వానికి, మహిళా మాదిగ మహిళలందరికీ కూడా మరొక్కసారి ఉద్యమ నమస్కారం చెప్పుకుంటూ ఉన్నాం.
సాధించాం.
మా జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారికి ముందుగా ధన్యవాదములు. రెండు, ఈ జిల్లా కోసం, ఈ జిల్లా నాయకుల కోసం నిత్యము పోరాడుతూ నిరంతరము సేవ చేస్తున్న శ్యాంప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదములు. రెండు, ఈ ఏబిసిడీల వర్గీకరణ జరగడం వల్ల ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ ఏబిసిడీల వర్గీకరణ చేసిన తర్వాత అప్పటికి స్వాతంత్రం వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది. నలభై సంవత్సరాల కాలంలో మాదిగలకు ఇరవై వేల ఉద్యోగాలు మాత్రమే మిగిలాయి. ఆయన ఏబిసిడీలు వర్గీకరణ చేసిన నాలుగు సంవత్సరాల్లో మాదిగలు ఇరవై రెండు వేల ఉద్యోగాలు సాధించారు. దానివల్ల దానివల్ల మాదిగలు మిగతా రెండు వందల యాభై కులాలు ఇరవై రెండు వేల ఉద్యోగాలు సాధించారు. దీనివల్ల మాదిగలు రెండు వందల యాభై కులాలు ఎంత అన్యాయం పాలవుతున్నారు అన్నది ఆలోచించాలి. కాబట్టి మానవులు మిగతా జాతుల్లో జడ్జిలో మిగతా ఎవరిని ఏదంటే అన్యాయం ఉన్నతమైన స్థానంలో ఉండడం వల్ల మిగతా ఉన్న కులాలందరికీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి కేంద్రం, రాష్ట్రం, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మా కోసం ఆలోచించి మా ఇరవై రెండు వందల యాభై కులాల సర్వీలో న్యాయం చేయాలని ఆశపడుతూ నేను వేడుకుంటున్నాను.